హలో నమస్తే, నేను journalist ynr. Janasena అధినేత pawan kalyan ఈరోజు పిఠాపురంలో నామినేషన్ వేశారు. భారీ ర్యాలీ నిర్వహించారు. చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులతో కలిసి వెళ్ళి ఆయన పిఠాపురంలో నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ దాఖలు చేసిన సందర్భంగా అభ్యర్థులు అఫిడవిట్ దాఖలు చేస్తూ ఉంటారు. తమకు సంబంధించిన ఆస్తులు, అప్పులు, విరాళాలు, దాని మొత్తం ఏమున్నాయి, కుటుంబ సభ్యుల పేరుతో ఏమేమి ఆస్తులు ఉన్నాయి, వీటన్నిటిని కూడా అఫిడవిట్లో పొందుపరుస్తూ ఉంటారు. అయితే అక్కడ నామినేషన్ వేసిన తర్వాత జనసేన పార్టీ కార్యాలయం నుంచి ఒక ప్రెస్ నోట్ బయటకు వచ్చింది. ఆ ప్రెస్ నోట్లో ఏముంది? pawan kalyan గారి 5 ఏళ్ల సంపాదన 114.76 కోట్లు, 114 కోట్ల 76 లక్షల రూపాయలని ఆయన సంపాదించాడు అని, ప్రభుత్వానికి చెల్లించిన పన్నులు 73 కోట్ల 92 లక్షలని, అందజేసిన విరాళాలు 20 కోట్లని, చేసిన అప్పులు 64 కోట్లు అనేది జనసేన పార్టీ అధికారికంగా అఫీషియల్గా ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. దాంతోపాటుగా విరాళాలు 20 కోట్ల పైన ఇచ్చాడు. ఈ విరాళాలు ఎవరెవరికి ఇచ్చారు? విద్యా సంస్థలకు ఆయన చాలా విరాళాలు ఇచ్చారంటూ రాశారు. ఆ విద్యా సంస్థలకు ఇచ్చిన విరాళాలు కేంద్రీయ సైనిక్ బోర్డుకి, PM citizen assistance and relief ఫండ్కి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి, తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి, సో ఇద్దరు ముఖ్యమంత్రుల సహాయ నిధికి 50 లక్షలు 50 లక్షలు చొప్పున ఇచ్చారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రకి 30 లక్షల రూపాయలు ఇచ్చారు. Pawan Kalyan learning centre for human ఎక్సలెన్స్కి 2 లక్షల రూపాయలు ఆయన ఇచ్చారు. సో దీనికి సంబంధించి ఆయన ట్యాక్స్ ఎలా కడుతున్నారు, ఎంత కడుతున్నారు, ఎంత సంపాదించారు అనే దానిపైన పూర్తి వివరాలను దీనిలో ఇచ్చారు. అయితే అఫిడవిట్లో కుటుంబ సభ్యులకు సంబంధించిన ఆస్తుల ప్రస్తావన కూడా ఉంటుంది, ఉండాలి. సో pawan kalyan గారికి సంబంధించిన వ్యక్తిగత జీవితం పైన అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాడులు చేస్తూ వస్తోంది. ఇటీవల జనసేన పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన పోతిన మహేష్ గారు లాంటి వాళ్ళు pawan kalyan గారు ప్రస్తుతం ఉన్న తన సతీమణితో కూడా ఉండట్లేదు, ఆమెకు విడాకులు ఇచ్చారు లాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో కుటుంబ సభ్యుల పేరుతో ఉన్న ఆస్తుల్ని pawan kalyan గారి ప్రెస్ నోట్లో ప్రస్తావించలేదు. కుటుంబ సభ్యులు ఎవరున్నారు, వాళ్ళకి సంబంధించిన ఆస్తులెన్ని, వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా అప్పులు తీసుకున్నారా, వాళ్ళకి ఏమైనా అప్పులు ఇచ్చారా, ఈవెన్ పిల్లల పేర్లతో ఉన్న ఆస్తులేంటి, ఇవన్నీ కూడా అభ్యర్థికి సంబంధించిన డీటెయిల్స్గానే చూస్తారు. ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థి తాలూకా మొత్తం కుటుంబ సభ్యుల పేర్లతో ఉన్న ఆస్తులను కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అఫిడవిట్లో. సో అవేవి కూడా కనపడట్లేదు. ఈవెన్ ఇప్పుడు నారా లోకేష్ గారు అఫిడవిట్ చూస్తే వాళ్ళ అమ్మకైనా అప్పించినట్టుగా కనపడింది, అది కూడా దాంట్లో మెన్షన్ చేశారు ఆయన. సో మొత్తం కుటుంబ సభ్యులకు సంబంధించిన ఆస్తులు కూడా మెన్షన్ చేస్తున్నారు. సో pawan kalyan గారు కుటుంబ సభ్యులకు సంబంధించిన ఆస్తులను మెన్షన్ చేయకపోవడం అఫిడవిట్లో ఉందో లేదో మనకు తెలియదు, ఇంకా పూర్తిగా అఫిడవిట్ రావాలి. బట్ జనసేన పార్టీ ఇచ్చిన ప్రెస్ నోట్లో మాత్రం కేవలం ఆయనకు సంబంధించిన సంపాదన గురించి మాత్రమే రాశారు. ఇక్కడ ఇంకొక ఇష్యూ కూడా చూసుకుంటే, గతంలో ఆయన మచిలీపట్నంలో పార్టీ ఆవిర్భావ సభ సందర్భంగా చెప్పిన మాట, రోజుకు 2 కోట్ల రూపాయలు నాకు డబ్బులు వస్తాయి నేను సినిమాలు చేస్తే అని. సో ఆ సందర్భంగానే ఆయనకి సంబంధించిన ఓ సినిమాకు వచ్చిన కలెక్షన్స్, ఆ సినిమాకు ఆయనకి ఎంత డబ్బులు ఇచ్చారు, వీటికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ జరిగింది అంటూ మంత్రి అంబటి రాంబాబు కొన్ని కామెంట్స్ చేసి ఆ మనీ లాండరింగ్ ఎలా జరిగింది అనే దానికి సంబంధించి ఢిల్లీకి వెళ్ళి ఈడీకి కూడా కంప్లైంట్ చేస్తాను అని వెళ్ళారు. ఆయన ఢిల్లీకి కూడా వెళ్ళారు, మరి కంప్లైంట్ చేస్తారా ఏంటనేది ఇంకా బయటికి రాలేదు. సో మొత్తం 5 సంవత్సరాలు ఆయన కలిపి 114 కోట్లు మాత్రమే సంపాదిస్తే, ఈ 5 సంవత్సరాల్లో నాకు తెలిసి 4-5 సినిమాలు ఆయన చేశారు, 4 సినిమాల దాకా ఆయన చేసినట్టున్నారు. ఈ 4 సినిమాలకి ఎన్ని డేట్లు ఇచ్చారు, ఎంత డబ్బులు, 2 కోట్ల రూపాయలు పర్ డే అంటే ఆయన ఒక్కొక్క సినిమాకి ఎంతకాలం పనిచేశారు, ఆ సినిమాలకు పనిచేసిన డేట్స్ ఇంటూ 2 కోట్లు వేస్తే ఎంత అవుతుంది, అది కూడా క్యాలిక్యులేషన్ ఇప్పుడు న్యాచురల్గా అధికార పార్టీ చేసే పరిస్థితి ఉంటుంది. సో మొత్తంగా ఆయన అఫిడవిట్లో, ఆయన ఇచ్చిన ప్రెస్ నోట్లో విరాళాల నంబర్ ఎక్కువగా ఉండడం, ప్రత్యేకంగా ఎడ్యుకేషన్కి వాటికి సంబంధించి విరాళాలు ఇస్తూ ఉండడం, హెల్త్ కేర్కి సంబంధించిన కొన్నింటికి విరాళాలు ఇస్తూ ఉండడం ఖచ్చితంగా అభినందించదగ్గ విషయం. అయితే ఇది లోపభూయిష్టంగా ఉంటే ఇంకొన్ని డీటెయిల్స్ బయటకు రాకపోవడం న్యాచురల్గానే ఆయన మరికొన్ని రాజకీయ విమర్శలను ఫేస్ చేయడానికి సంబంధించిన ఆస్కారానికి తావిస్తోంది.